Hi all, ఈరోజు కరెంట్ అకౌంట్ కానీ సేవింగ్స్ అకౌంట్ కానీ ఎలా యాడ్ చేసుకోవాలి చాలామందికి డౌట్ ఉంటుంది. సో పర్సనల్ అకౌంట్ అయితే డైరెక్ట్గా మనం చేసుకుంటాం, ప్రాబ్లం లేదు. కానీ కరెంట్ అకౌంట్ అంటే ఫర్మ్ నేమ్ మీద, సపోజ్ ఏదన్నా ఫర్మ్ ఉంది, ఫర్మ్ ఎంటర్ప్రైజెస్ అని ఉంది, రాజు ఎంటర్ప్రైజ్, ఇది ఎలా యాడ్ చేసుకోవాలి? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు డాక్యుమెంట్లో నేను చెప్పే రెండింటిలో ఏదో ఒకటి ఉండాలి. ఒకటి లేబర్ డిపార్ట్మెంట్ డాక్యుమెంట్ కానీ, లేదంటే ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఉద్యమ ఆధార్, ఈ రెండింటిలో ఒకటి ఉండాలి పక్కాగా. దాని మీద నేము మీకు చెక్ మీద ఉన్న నేమ్తో మ్యాచ్ అవ్వాలి. ఈ మూడు ఈ రెండు కూడా మీరు ఒక పీడిఎఫ్ చేయాలి. పీడిఎఫ్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ ఇప్పుడు ఒక ప్రాసెస్ వస్తుంది. ఈ ప్రాసెస్ ప్రకారం మీరు అప్లోడ్ చేయాలి. సో ఇందులో మీరు మోర్లోకి వెళ్ళండి. మోర్లోకి వెళ్ళిన తర్వాత account settings, manage bank accounts, ఇందులో మీకు యాడ్ అకౌంట్ కింద ఆప్షన్ ఉంది. అందులోకి వెళ్ళిన తర్వాత మీరు ఏదైతే బ్యాంక్ ఉందో అది మీరు యాడ్ చేసుకుంటారు. ఇది పర్సనల్ అకౌంట్. దాని పక్కనే ఉంది చూడండి, business shop near name account అని పక్కన రైట్ సైడ్లో. సో దాన్ని క్లిక్ చేసుకుంటే మీకు నెక్స్ట్ వస్తుంది. అది మీకు నెంబర్కి ఓటీపీ వస్తుంది. You have to give your O T P. రెండోది ఏంటంటే బిజినెస్ షాప్ నేమ్ అకౌంట్ ఉంది కదా, పక్కనే చూడండి, ఇక్కడ బ్లూ టిక్ ఇప్పుడు చూడండి బిజినెస్ షాప్. అక్కడ మీ అకౌంట్ నెంబరు, మీ ఐఎఫ్ఎస్సి, మీ షాప్ నేమ్ ఏదైతే చెక్ మీద ఉందో same name. At the same time ఈ నేమ్ ఏదైతే ఉందో ఈ నేమ్ ఈ నేమ్కి ఈ ప్రొపరేటర్కి రిలేషన్ ఉన్నట్టు మనం డిక్లేర్ చేయాలన్నమాట. డిక్లేర్ చేసిన తర్వాత అంటే ఏంటి, మీ యొక్క ప్రొఫైల్ నేమ్, Spice Money యాప్లో ఉన్న ప్రొఫైల్ నేము దీనికి మ్యాచ్ అవ్వాలి. ఏది లేబర్ డిపార్ట్మెంట్లో కానీ లేదంటే ఉద్యమ ఆధార్లో కానీ. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు దేవుడు నాగరాజు అని ఒక అతను ఉన్నాడు, అతనికి లక్ష్మీ ఎంటర్ప్రైజ్ అని ఉంది. సో దేవుడు నాగరాజు, లక్ష్మీ ఎంటర్ప్రైజ్ రెండు ఉన్న ఒక డాక్యుమెంట్, మేబీ అది మీకు ఉద్యమ ఆధార్లో ఉండొచ్చు, లేదంటే లేబర్ డిపార్ట్మెంట్ దాంట్లో ఉండొచ్చు. చెక్ అనేది మ్యాండేట్, చెక్ అనేది మీ ఫర్మ్ మీద ఉండాలి. ఓకే, సో ఈ డాక్యుమెంట్స్ రెండు కూడా మీరు అప్లోడ్ చేసేసి మీరు అయిపోతుంది మ్యాక్సిమం ఈవినింగ్ వరకు. లేదంటే మీరు కస్టమర్ కేర్ మెయిల్ ఐడికి పంపిస్తే వాళ్ళు మీకు లోకల్ టీమ్ని మీకు అరేంజ్ చేస్తారు, వాళ్ళు క్లియర్ చేస్తారు. Thank you.